ఈ రోజు రాష్ట్రంలో చూస్తే అసలు ప్రజాస్వామ్య రాష్ట్రమా ప్రజాస్వామ్యమా నియంతృత్వ ప్రభుత్వమా ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంది రోజు మీరు చూస్తే హిట్లరు గడాసి కలిసి పరిపాలిస్తున్నట్టుంది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు పరిపాలించడం ఎవరు వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తే వారి మీద తప్పుడు కేసు ఎవరు వాళ్ళు చేసిన తప్పుల్ని వారి వీడియోలతో పోస్ట్ చేస్తే వారి మీద నాన్ కేసులు పెట్టి డిగ్రీ ఇది నీ పిల్లల్ని కానీ నీ కూతుర్ని అంటే నీకు ఇంట్లో కూడా కూతురు ఉంది కదా నీకు కూడా బోరుగడ్ అని లాంటి వ్యక్తి నీ కూతుర్ని ఉద్దేశించో లేదంటే మీ మీ నాయకులు పిల్లల్ని ఉద్దేశించో బహిరంగంగా మేము బయటికి లాక్కొచ్చి మాన చేస్తామని మాట్లాడితే నిప్పు తగులుతుంది మనకి మనకు అప్పుడు నిప్పు తగులుతుంది మేము బోరుగడ్ అని కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా శ్రీరెడ్డి బోరుగా శ్రీరెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించా వర్రా రవీందర్ రెడ్డి గడు ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా ఏమని మాట్లాడారు విన్నావా మీరు అధికారంలో ఉండగా మిమ్మల్ని చూసి మీ అన్నదాన్న చూసుకొని రెచ్చిపోయే కూడా పిల్లల్ని ఉద్దేశించండి చిన్న చిన్న పిల్లలండి అభం శుభం తెలియని పిల్లల్ని ఉద్దేశించి బహిరంగంగా యూట్యూబ్ ఛానళ్ళకైనా లేదంటే మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా మేము పిల్లల జోలికి వెళ్తాం అమ్మల జోలికి వెళ్తాం అయ్యల జోలికి వెళ్తాం పిల్లల జోలికి వెళ్తాం బహిరంగంగా మాన బంగాళం చేస్తామంటే నీ కూతున్నంటే నీకు నెప్పు తగులుతుంది అనింది నీ కూతురిని కాదు కదా నీ కూతుర్ని అంటే నొప్పు తగులుతుంది ఎల్లు వాడి కాళ్ళు కడిగేసి నెత్తిన వేసుకో వెళ్ళి బోర్గడ్డ నిల్గడ రాజమండ్రి సెంటర్లో ఉన్నాడు కదా మలాకాత్లో కలిసేసి ఆడి కాళ్ళు గడిగేసి నెత్తిని చేసుకుని సిగ్గు వచ్చింది సిగ్గు మళ్ళా అలాగా తెచ్చి మనిషివా పసువా నువ్వు అసలు చెప్పు ఏ యాదవ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు వాళ్ళలో ఒక పోస్ట్ చూపించు ఇదిగో ప్రభుత్వాన్ని ఇగో దీని గురించి ప్రశ్నించినందుకు ఇగో పలానా వ్యక్తిని అరెస్ట్ చేశారు లేదంటే వర రవీందర్ రెడ్డి గారు ఉన్నాడు కదా ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నించాడో చెప్పు చెప్పాలిగా కొన్ని ఉదాహరణ నేను చెప్పనా గుంటూరు రంగనాయకమ్మ గారు ఉన్నారు ఎల్జీ పాలమర్స్ విషయంలో ఒక పోస్ట్ వేశారు అర్ధరాత్రి ఆవిడెత్తేసారు అరెస్టు డెబ్భై ఏళ్ళు ఉధరాలవడయి ఆవిడ వయసింది డెబ్భై సంవత్సరాలకి ఆవి నర్వస్ చేశారు కర్నూలు వరదల సమయంలో నేను ఒక వీడియో మాట్లాడా వరద సహాయం ప్రకటించా కదా ఎందుకు ఇంకా సహాయం చేయలేదు అని నేను నా భార్యని డెలివరీకి తీసుకెళ్తుంటే సాగం దారులో ఆపేసి నేను నర్సెస్ తీసుకెళ్ళిపోయారు ఒకటి కాదు రెండు కాదు అసిడీటి నిర్మలా కావచ్చు వెంకటని చెప్పేసి విజయవాడలో సంబంధం లేదు అసలు అర్ధరాత్రి రెండు గేళ్ళు తలుపులు వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయారు చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు వందలు ఉంటాయి ఒకటే రెండు కాదు వందలు ఈ ఆలోచన ఉపన్యాసాలు చెప్తావా ఏం బోరు కట్టుకుని నీకు అంత రుచి అయిపోయాడు నాకు అర్థం ఆడి మాటలు మాకు వింటే నిజంగా ఒక పక్కన ఆడు అమ్మని ఒక పక్కన ఆ పిల్లల్ని కూర్చోబెట్టి అంటే కఠినంగా మాట్లాడుతుంది ఇప్పుడు అండి ఆడు మాట్లాడిన మాటలు అలా ఉంటాయి వాళ్ళ అమ్మగారిని వాళ్ళ భార్యని పక్కన కూర్చోబెట్టి వాడు గతంలో మాట్లాడిన ఇంటర్వ్యూలన్నీ కూడా ప్లే చేస్తే ఎద్దరూ తల చూపించి కొడతారు ఆయన్ని వాడు ప్రభుత్వాన్ని ప్రశ్నించేసాడు నీ కుటుంబ సభ్యులు అంటే నీకు నిప్పు తెలుసుద్ది నీ కుటుంబ సభ్యుల్ని కాదుగా అనింది మనకు నిప్పు తెలియదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులే కదా అనింది చంద్రబాబు నాయుడు గారి కదా అనింది ఏనాడంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేశాడంటే అరెస్ట్ చేసేసారు నీ ఎంత పరిపాలన ఏడుచేసావు నువ్వు బండార సమూర్తి ఏదో అన్నారని చెప్పేసి గొక్కెట్టి ఏడు చేసావు నీ బాధ లాంటి కాదేమో మా అందరిదని ఆయన పైన కేసులు పెట్టలేదా ఆయన అరెస్ట్ చేయలేదా ఆయన బేల మీద బయటకు వచ్చిన తర్వాత కదా నువ్వు డ్రామా ఆడేసింది కన్నీళ్ళు పెట్టేసుకొని చేసి నాకు వాళ్ళ మద్దతు తెలపండి ఏళ్ళ మద్దతు తెలపండి నీ పార్టీలో కనీసం నీకు మద్దతు తెలిపిన నాయకుడు కానీ నాయకురాలు కానీ ఒక్కరు లేరు మళ్ళీ మన చెన్నై ఫోన్ చేసుకొని ఆ రాధి కానీ ఆ కుజుబుని ఆ అని వీళ్ళ చేత మనం మాట్లాడిపించుకున్నాం రోజాకి అండగా మేము ఉన్నాం అని చెప్పేసి అని కనీసం నీ పార్టీలో నీకు దిక్కు మొక్కు ఉండదు ఎవడనే ప్రభుత్వాన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులు అందరూ కూడా ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులు అందరూ కూడా పచ్చి బూతులు వినలేని బూతులు మాట్లాడలేని బూతులు కనీసం చదవడం కాదు కదా చూడని కూడా చూడలేము మన కళ్ళతో మనం చూడలేం చూసి మన మనసులో మనం కూడా చదువుకున్నాం సాధారణంగా మనం ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు ఫోన్ కానీ సిస్టమ్ కానీ ఏదైనా చూస్తా ఉన్నప్పుడు ఏదైనా ఒక పోస్ట్ కనబడినప్పుడు పైకి చదవడం చాలా తక్కువ నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మనం చదవం నూటికి తొంభై తొమ్మిది శాతం మనం పైకి చదవం మన మనసులో మనం చదువుకుంటాం మన మనసులో కూడా మనం చదవలేము ఆ పోస్టులో ఆ భాష అంత నీచం కదా ఆ రోజు అక్కడ గుర్తించుకున్నాం ఆ రోజు ఖండించలైతే ఓపెన్గా బోరగడ్డ అనేది గడు నేను వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని నేను జగన్మోహన్ రెడ్డి చుట్టాన్ని నేను వాళ్ళ కాలికి పట్టిని అని మాట్లాడేది ఏ ఒక్కరోజైనా సరే బోరగడ్డ గడు కావచ్చు శ్రీరెడ్డి కావచ్చు పంచప్రభాకర్ గారు కావచ్చు ఇంకా ఇతర వ్యక్తులు ఎవరైనా సరే వీళ్ళకి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు వాళ్ళు మాట్లాడిన మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఏ రోజైనా సరే ఒక్క లేఖ అంటే ఒక్క లేఖ పార్టీ తరపు నుంచి ఒక్క లెటర్ రిలీజ్ చేశారా ఏ ఎందుకు చేయలేదు మనం చేయకపోయి ఆ రోజున ఒక లెటర్ అంటే ఒక లెటర్ రిలీజ్ అయితే కదా అంటే మీ కుటుంబ సభ్యులంటే మీకు నిప్ప ఎదోకా నిప్పు ఉండదా ఏడ్చేశాం ఆ ఏడవక ముందు మనం ఎక్కడి చేసాం మా అమ్మని అన్నారు మా నాన్న అన్నారు మరి ఎటకారం మనం ఎదో పోతికి ఎటకారం మా అమ్మని తిట్టారు మా నాన్న తిట్టారు నీకైతే నీకు నొప్పి వచ్చేసి బొక్కటి ఏడ్చేసావు కదా అందరికీ అలాగే నిప్పు తగులుతుంది నీకు నాకు ఎవరికైనా సరే మన కుటుంబ సభ్యులు అనేటప్పటికీ అందరికీ నిప్పు తగులుతుంది నిపు తగలకు మిమిక్రి మళ్ళీ మిమిక్రి మా అమ్మని ఇట్టారు మా నాన్నకి తిట్టారు ఇప్పుడు ఏమైపోయింది తిడతారు అలాగే తిడతారు పైగా నీకు వెళ్ళారు మంచోడు అయిపోయాడా సిగ్గుపడు కాస్త సిగ్గుపడి కొద్దిగా మాట్లాడు మాట్లాడు ఇంకా తిడతారా మాట్లాడమంటే ఏంది మాట్లాడేది ఎవరు సక్రమంగా మాట్లాడతారని చెప్పేసి మీరు నువ్వా బూతుల గురించి మాట్లాడేది ఏమమ్మా ఏ మహిళ అయినా సరే మళ్ళా అన్నమాట నువ్వు ఇంట్లో ఏదైనా పని చేసేటప్పుడు నీ కొడుకో లేదంటే నీ మొగుడు నీకు చిరాకు కలిగించినా నీకు విసిగి తెప్పించినా నీ కొడుకుని ఉద్దేశించి నోట్లో ఎరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని అడుగుతావా ఏ మంత్రి హోదాలో ఉండి మీడియా ముఖంగా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటారా అని అడిగావు ఏసీ పిచ్చి కొట్టాలి నిన్ను నిన్ను ఏ జోడు తెగిపోయేలా కొట్టాలని అడుగుతున్నా అబ్బా ఇక్కడికి వచ్చి పనికిమాలు ఉపన్యాసాలు అయ్యి బాగోయి నీ యాక్టింగ్ మామూలు యాక్టింగ్ కాదు అసలు మహిళల గురించి వాళ్ళ రక్షణ గురించి వాడే భాష గురించి మాట్లాడే విధి విధానాల గురించి నువ్వు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎవ్వరన్నా మాట్లాడుతు నువ్వు మినహాయించి నువ్వు అస్సలు మాట్లాడుకో నీకు అసలు సిట్టి సిట్గానే సిట్టి కాదు టైం పక్క ఇప్పటికి చాలా లెంత్ వీడియో అయిపోయింది ఇంకెక్కడితో సరిపెట్టేస్తా ఇక్కడి నుంచి ఉపన్యాసాలు మాకు ఇక్కడి నుంచి కట్టి పెట్టి